హాయ్ అండి అన్న, నమస్తే. నా పేరు రోహిత్ సార్. నేనైతే ఢిల్లీ కార్లు అమ్ముతాను, ఢిల్లీలో ఉంటాను సార్. నాదైతే ప్రజెంట్ తెనాలిలో ఉన్నాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 31 డిసెంబర్ నెల సార్, 2025. ఈరోజు సంవత్సరం యొక్క లాస్ట్ రోజు సార్. ఈరోజు అయితే మన తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్ ఓపెన్ చేయడం జరిగింది. అయితే మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల ఇంతవరకు అయితే రావడం జరిగింది సార్. ఒక్క సబ్స్క్రైబర్ కూడా లేని రోజుల నుంచి ఇప్పటి వరకు ఇంత కార్ బజార్ పెట్టే స్థాయి వరకు వచ్చాను సార్. ఒక 2 ఇయర్స్ గ్యాప్లో అయితే ఇదంతా మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్లే ఇంతవరకు చేరుకున్నాను. చూసుకోవచ్చు మన బోర్డు అవన్నీ ఫ్లెక్సీలు కానీ. ఈరోజు అయితే ఓపెనింగ్ చేయడం జరిగింది సార్. మధ్యాహ్నం వీడియో తీయడం జరగలేదు. చూసుకోవచ్చు ఉంటాయి సార్. లోకల్ బళ్ళు కూడా మీకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ ఢిల్లీ కార్లు కూడా ఉన్నాయి, ఢిల్లీ కార్లు కూడా ఉన్నాయి. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు బండి అయితే సార్. నీట్గా అయితే డీటెయిల్గా చూపిస్తాను, మీకు నీట్గా చెప్తాను డీటెయిల్గా. చూసుకోవచ్చు ప్రజెంట్ మన దగ్గర ఉన్న వెహికల్స్. ఈరోజు ఓపెనింగ్ అయింది సార్. ఒక 30-40 కార్లు ఈజీగా పడతాయి మన కార్ బజార్లో అయితే. మీరు ఎవరైనా కార్లు సేల్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ తీసుకొచ్చి పార్క్ అండ్ సేల్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు సార్ బండి అయితే. అందరూ ఢిల్లీ రాలేకపోతున్నారు మన కస్టమర్లు. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చారు, చెక్ చేసుకుంటున్నారు పోలో. ఈరోజు అయితే ఓపెనింగ్ సార్, 31వ తారీఖు. ఈ 2 సంవత్సరాల టైంలో చాలా అంటే చాలా మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. మీ నమ్మకాన్ని అయితే ఒమ్ము చేయకుండా ఇక్కడ వరకు అయితే తీసుకురావడం జరిగింది. మీరు వచ్చి బళ్ళు డైరెక్ట్గా చూసుకుంటారు, చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్తారన్న ఉద్దేశంతో అయితే మన కార్ బజార్ స్టార్ట్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇదైతే మన office room sir. Tenali Autonagar 4వ లైన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్. ఈరోజు అయితే 4 కార్లు అయితే సేల్కి ఉన్నాయి సార్. మన ఆఫీస్ రూమ్ ఇది. అంటే ఇంకా రెడీ చేయించలేదు, సీలింగ్ కూడా చేయిస్తాను. మళ్ళీ మన కస్టమర్స్ కోసం సోఫా కూడా చెప్పాను, అది కూడా వస్తుంది 2 డేస్లో. ఇది ఆఫీస్ రూమ్ సార్. సీలింగ్ అయితే చేయించలేదు, సీలింగ్ కూడా చేపిస్తాను ఒక 2-3 రోజుల్లో అయితే. ఈరోజు అయితే ఓపెనింగ్ అయ్యింది. ఇదంతా మీ వల్లే అయ్యింది సార్. నాకైతే ఇక్కడ వరకు అయితే నేను వస్తానని కల్లో కూడా అనుకోలేదు. ఇదంతా జరిగిందంటే మీ వల్లే. ఇది సార్ టేబుల్, మన అఫిడవిట్ బుక్.
ప్రతిదీ ఇక సిస్టమేటిక్గా చేద్దామన్న ఉద్దేశంతోనే ఇలా చేయడం జరిగింది సార్. మీకు కారు ఇంట్రెస్ట్ అయితే అక్కడ నచ్చిన ఢిల్లీలో వీడియో పెట్టింది నచ్చినా సరే మీరు ఇక్కడికి బై రోడ్ పంపించమన్నా బై రోడ్ పంపించి ఇక్కడ మీరు డెలివరీ తీసుకునేలాగా అఫిడవిట్ అగ్రిమెంట్లు అన్నీ చేపించుకుని ఇచ్చేలాగైతే ఉంటుంది. ప్రతిదీ ఇంకా సిస్టమేటిక్గా చేయడం అయితే జరిగింది సార్. మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకుంటే ఇక్కడ పార్క్ అండ్ సేల్ పెట్టుకుని అమ్ముకోవచ్చు. కమిషన్ తీసుకోవడం జరిగిద్ది. చిన్న బళ్ళకి 10,000 15,000 అలా తీసుకుంటాను. చూసుకోవచ్చు. కస్టమర్స్ వస్తున్నారు సార్, డైరెక్ట్గా వచ్చి చూసుకుని తీసుకెళ్లే వాళ్ళు ఇంట్రెస్టెడ్ గుంటూరు, తెనాలి, విజయవాడ, చీరాల సైడ్ వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇదైతే Tenali auto Nagar 4th line sir. చూసుకోవచ్చు అడ్రస్ కూడా. మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. మీరు అడ్వాన్స్లు కట్టే లెక్క అయితే ఇక్కడికి వచ్చైనా కట్టి అడ్వాన్స్ క్యాష్ రిసిప్ట్ అయితే ఇస్తారు సార్. క్యాష్ రిసిప్ట్ అయితే తీసుకుని మీరు ఎంతైతే కట్టారో అక్కడ సైన్ పెట్టేసి ఇస్తారు. మీరు ఇక్కడ నుంచి పేమెంట్ ఎక్కడైనా కట్టేసేయచ్చు, లేదంటే నాకు ఆన్లైన్ ఆర్టీజీఎస్ చేసినా పర్లేదు, మీకు ఎలా అయినా ఓకే. బండి అయితే ట్రైల్కి వెళ్తున్నారు. కారు డిజైర్ చూసుకోవచ్చు. ఇది సార్ మన కార్ బజార్ అయితే ఓపెన్ అయ్యింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే కాల్ చేయండి, వచ్చి బళ్ళు చూసుకుని తీసుకెళ్ళొచ్చు. ఓకే సార్, నమస్తే.